జై శ్రీ ganesha. మనం mahabharatam చెప్పుకుంటున్నాము. ఉద్యోగ పర్వం నాలుగో ఆశ్వాసంలో ఉన్నాము. పాండవులు కౌరవులు కురుక్షేత్రానికి చేరుకున్నారు. దుర్యోధనుడితోటి భీష్ముడు అన్నాడు, నేను ఒక శిఖండితో తప్ప మిగిలిన వాళ్ళతో యుద్ధం చేస్తాను అని చెప్పేసి. ఇంతకు శిఖండితో నువ్వు ఎందుకు యుద్ధం చేయవు అన్నప్పుడు శిఖండి జన్మరహస్యం, అంబ జన్మరహస్యం చెప్తున్నాడు. అంతవరకు చెప్పుకున్నాం కదా. ఎంతవరకు చెప్పుకున్నాం? అంబ జన్మరహస్యానికి సంబంధించి అంబ పరశురాముడి దగ్గరికి వెళ్ళి పరశురాముని అడుగుతుంది, ఎలా అయినా సరే నాకు న్యాయం చేయాలి అన్నప్పుడు పరశురాముడు భీష్ముడితో యుద్ధం చేస్తాడు. చివరికి 24 రోజుల యుద్ధంలో ఎటూ తేలకపోవడంతో పరశురాముడే సరే అమ్మ ఇంకా నేను ఓడిపోయాను, ఏం చేయలేను అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకా దాంతో అంబకి ఏం చేయాలో అర్థం కాదు. చాలామంది ఋషుల దగ్గరికి మహర్షుల దగ్గరికి తిరుగుతుంటుంది. ఏం చేయను నేను ఏం చేయనప్పుడు ఫస్ట్ స్కందుడు గురించి తపస్సు చేస్తుంది. తపస్సు చేసినప్పుడు స్కందుడు ప్రత్యక్షమై ఒక మాలనిస్తాడు, ఒక జయమాలనిస్తాడు. ఈ మాల నువ్వు ఏ రాజు మెడలో వేసినా ఆ రాజు భీష్ముని ఓడించగలుగుతాడు అని చెప్పేసి ఆ మాల పట్టుకొని అందరి రాజుల దగ్గరికి వెళ్తుంది. ఇదిగో నేను తపస్సు చేసి ఈ జయమాలను తీసుకొచ్చాను, ఇది మీ మెడలో వేసుకోండి, దీంతో మీరు భీష్ముడితో యుద్ధం చేయగలుగుతారని. అసలు ఒక్కరు కూడా భీష్ముడితో యుద్ధం చేయడానికి ఒప్పుకోరు. దాంతో చేసేది ఏమీ లేక ఆ మాలని ద్రుపద మహారాజు భవనం ఉంది కదా, ఆ భవనం మీదకి విసిరేస్తుంది. విసిరేసి మళ్ళీ ఇక శివుడు గురించి కూర్చుంటుంది. అసలు మామూలు తపస్సు కాదు. అక్కడ ఉన్నటువంటి ఋషులే ఆశ్చర్యపోతుంటారు. మొత్తం బక్క చిక్కిపోయి శరీరం అంతా అలసిపోయి మొత్తము వ్రతాలు పూజలు తపస్సులు చేస్తూ శివుడి మీదనే ధ్యానంతో ఆమె బ్రతుకుతూ ఉంటుంది. ఆమె చేసేటువంటి దీక్షను చూసి అక్కడ ఉన్నటువంటి ఋషులందరూ వచ్చి చెప్తుంటారు, అమ్మా ఎందుకమ్మా ఇంత సుకుమారివి రాజకుమారివి, నీకు ఈ కష్టం ఏంటి, ఎందుకు కోరి కోరి కష్టాలు తెచ్చుకుంటున్నావు, వెళ్ళు తల్లి నీ పుట్టింటికి వెళ్ళు అని. ఎవ్వరు ఎంత చెప్పినా ఊరుకోదు, అలాగే చేస్తుంటుంది. మరోవైపు ఇటు భీష్ముడి తల్లి సత్యవతి తెగ బెంగ పెట్టుకుంటుంది, ఈ అంబేంటి ఇలా చేస్తుంది, భీష్ముడు ఏమైపోతాడో ఏంటి అని చెప్పేసి. ఇది ఇలా నడుస్తుంటే కొన్ని రోజుల తర్వాత గంగాదేవి అంబ దగ్గరికి వస్తుంది. వచ్చి ఆడపుట్టుక పుట్టావు, ఇదేమి ద్వేషము, అయినా భీష్ముడు నీకు చేసినటువంటి అన్యాయం ఏంటి, అది అనుకోకుండా జరిగినటువంటి సంఘటన, అయినా సాలుడు నిన్ను వ్యతిరేకిస్తే భీష్ముడు ఏం చేస్తాడు, ఎందుకు ఇంత భీష్ముడి మీద కక్ష కట్టుకొని కూర్చున్నావు, ఇది ఒక ఆడది చేయాల్సినటువంటి పనైనా, ఆడవాళ్ళకు ఉండాల్సినటువంటి ఆ సహృదయం నీకు లేదా, ఎందుకు భీష్ముడి మీద పంతం పూని కూర్చున్నావు, దయచేసి నా మాట విను, ఈ తపస్సు ఇంతటితో విరమించు, నువ్వు వెళ్ళిపో ఇంటికి అంటది. అంటే కూడా ఏమీ పట్టదు. అసలు గంగాదేవి వచ్చి ఎంత మొత్తుకున్నా అంబ తన పని తాను చేస్తుంటుంది. ఇంతలో గంగా ఏమని శాపం ఇస్తుందంటే, ఇంత కుటిలత్వమా నీకు, ఇంతమంది చెప్తున్నా నీకు అర్థం కావట్లేదు, ఇక నువ్వు కుటిలమైనటువంటి ఏరుగా, అంటే ఒక ఏరుకే ఉంటుంది కదా అట్లాంటి కుటిలత్వం, ఎక్కడికి అన్ని తనలోనే కలుపుకుంటుంది, అది ఇంకెందులో వెళ్ళి కలవని ఒక ఏరు ఏదైతే ఉంటుందో ఈ కుటిల బుద్ధి ఉంది కాబట్టి అలాంటి కుటిలమైనటువంటి ఏరుగా ఇక నువ్వు మారిపో అంటది. గంగాదేవి అలా శాపం ఇవ్వగానే, అంటే ఇప్పుడు గంగాకు ఈ శాపం వచ్చినప్పుడు అంబ ఎక్కడ తన తపస్సు చేస్తుందంటే మత్స్యదేశంలో చేస్తుంటుంది. సో ఇప్పటికి కూడా మత్స్యదేశంలో ఆ అంబా నది అక్కడే ఉంది. అయితే అంబ ఏం చేస్తుందంటే గంగాదేవి శాపం ఇచ్చిన తర్వాత ఆమె సగం శరీరం అంబా నదిగా మారి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా సగం శరీరాన్ని మాత్రము తన తపోశక్తి వల్ల రక్షించుకుంటుంది అనమాట. అలా రక్షించుకొని ఇంకా అలాగే తపస్సు చేస్తుంటే కొంతకాలానికి శివుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు శివుడిని అడుగుతుంది, నేను ఎలాగైనా సరే భీష్ముడిని చంపాలి అని. దానికి శివుడు ఏమంటాడంటే, ఖచ్చితంగా భీష్ముడి చావు నీ చేతిలోనే ఉంది, కానీ ఈ జన్మలో కాదు, మరో జన్మలో నీ ఈ కోరిక తీరుతుంది, అంటే వచ్చే జన్మలో నీ ఈ కోరిక తీరుతుంది అనగానే, అయితే భీష్ముడిని చంపలేనప్పుడు నాకు ఇంక ఈ జన్మ వద్దని చెప్పేసి అప్పటికప్పుడు చితి పేర్చుకుని అగ్నిలో దూకి కాలిపోతుంది. అసలు అంబ మామూలుగా ఉండదండి. అంబ చరిత్ర చదువుతుంటే అంటే అది మూర్ఖత్వము అనలేము, ఆమె ఆత్మాభిమాన పోరాటమే అనుకోవచ్చు. ఎందుకంటే ఆమెను అనవసరంగా భీష్ముడు తీసుకొచ్చాడు, ఆమె ఇష్టం తెలుసుకోకుండా. అటు వెళ్తే సాలుడు కాదన్నాడు, ఇటు భీష్ముడు కాదన్నాడు, ఇటు విచిత్ర వీరుడు కాదన్నాడు. ఇంతమంది మగవాళ్ళ మధ్యలో బాగా ఆడుకున్నట్టు ఆడుకున్నారు ఆమెను. సో అంత ఆమె చేస్తుంది. అది మనకు నరసింహ సినిమాలో నీలాంబరిపై ఏమాత్రం పనికిరాదు, ఆ రేంజ్లో ఉంటుంది అంబ చరిత్ర చదువుతుంటే. కొంతకాలం ఇలా గడిచిన తర్వాత ద్రుపద మహారాజా అతని పిల్లలు లేని కారణంగా పిల్లల కోసం ఎదురు చూస్తుంటాడు. శివుడి కోసం తపస్సు చేస్తాడు. శివుడి కోసం తపస్సు చేసిన తర్వాత శివుడు ప్రత్యక్షమై ఏం కావాలి అన్నప్పుడు ఇట్లా నాకు భీష్ముణ్ణి చంపగలిగేటువంటి కొడుకు కావాలి అని కోరుకుంటాడు. ద్రుపద మహారాజు కోరికలన్నీ ఇలా ఉంటాయి. భీష్ముణ్ణి చంపే కొడుకు కావాలి, ద్రోణుని చంపే కొడుకు కావాలి, అర్జున్ని మెప్పించే కూతురు కావాలి. సో ఈ పిల్లలందరినీ ఇలాగే కోరుకున్నాడు ఆయన. అది అనగానే వెంటనే శివుడు అంటాడు, ఖచ్చితంగా నీ కొడుకు చేతిలోనే భీష్ముడు చావు ఉంటుంది, కాకపోతే నీకు ముందు కూతురు పుడుతుంది, ఆ కూతురి కొడుకుగా మారుతుంది అని చెప్తాడు. ఆ కూతురు పుట్టడం ఏంటి, కొడుకుగా మారడం ఏంటి అసలు అర్థం కాదు ద్రుపదుడికి. సరే అని చెప్తాడు, వస్తాడు. కొంతకాలానికి కూతురు పుడుతుంది. పుట్టిన తర్వాత ఆమెకు జాతకర్మలన్నీ కూడా కొడుకుకు చేయించినట్టే చేయిస్తారు. ఒక మహారానికి మహారాజుకు వాళ్ళకి అత్యంత సన్నిహితులకు తప్ప బయట ప్రపంచం మొత్తానికి ఆమె పురుషుడనే తెలుసు. వాళ్ళకు పుట్టింది ఎక్కడా కూడా శిఖండి ఒక ఆడది అనేటువంటి విషయం, అంటే ఆ కూతురు పేరు వాళ్ళు పెట్టుకున్న పేరు శిఖండి, శిఖండి ఆడదన్న విషయం ఎవ్వరికీ తెలియదు. మనకు సినిమాలో సీరియల్లో చూపిస్తుంది, పూర్తిగా తప్పు. కేవలం కొడుకుని పెంచినట్టే పెంచుతారు. ఆ కొడుకుకు స్వయంగా ద్రోణుడే వచ్చి అన్ని విద్యలు నేర్పిస్తాడు. ఆ తర్వాత ఆమె యుక్త వయసుకు వచ్చిన తర్వాత ద్రుపదుడు అనుకుంటాడు, ఇప్పుడు ఇతనికి వరుణ్ణి తెచ్చి పెళ్లి చేయనా, లేదా ఈమెకు వరుడు కావాలా, లేదా ఇతనుగా మారుతాడు కాబట్టి కన్య కావాలా, అర్థం కాదు. లాస్ట్కి అనుకుంటాడు, సరే శివుడే చెప్పిన తర్వాత ఇంకేముంది, ఈమెకు కన్యనే ఇచ్చి పెళ్లి చేద్దామని చెప్పేసి దశరథ మహారాజు హేమవర్మ ఉంటే హేమవర్మ కూతురునిచ్చి పెళ్లి చేస్తారు. ఇప్పటి వరకు బయట ప్రపంచానికి శిఖండి ఎవరో తెలియకుండా కాపాడగలిగారు. కానీ ఒక్కసారి పెళ్ళైన తర్వాత ఆగదు కదా విషయం, వెంటనే ఆమెకు అర్థమైపోతుంది నన్ను పెళ్లి చేసుకుంది మగవాడు కాదు ఆడది అని. ఈ విషయాన్ని హేమవర్మకు చెప్తుంది. చెప్పగానే అతడు నిజంగా నా కూతురికి ఇంత అన్యాయం జరిగిందా అని చెప్పేసి ఒక దూతను పంపిస్తాడు. నాకు ఇలాంటి సమాచారం వస్తుంది, నా అల్లుడు ఏంటో నేను పరీక్షించాలనుకుంటున్నానని. దానికి ద్రుపదుడు విపరీతంగా తిట్టి పంపిస్తాడు. ఏంటి నా కొడుకు నువ్వు పరీక్షించేది, ఇంకా చేసింది చాలు, ఇలాంటి మాటలు నమ్ముతావా, అతడు ముమ్మాటికి కొడుకే, ఎవరు నీకు తప్పుడు సమాచారం ఇచ్చారు అని మాట్లాడతాడు. దాంతో హేమవర్మకి లేదు లేదు, ద్రుపదుడు చెప్తున్న మాటల్లో ఏదో ఉంది, మగవాడైతే చూపించుకోవడానికి ఏమవుతుంది, నా కూతురు చెప్పింది సరైంది అనుకుని వెంటనే తన సైన్యాన్ని అన్ని తీసుకుని కపిల్యా నగరం అగర్త వరకు వచ్చి చేరుకుంటాడు. కపిల్యా నగరానికి వచ్చిన తర్వాత శిఖండికి ఈ వార్త తెలుస్తుంది. ఇప్పుడు తెల్లారిందనుకో ఖచ్చితంగా అందరూ వచ్చేస్తారు, నేను మగవాణ్ణి కాదు ఆడదాన్ని అనేటువంటి విషయం తెలుస్తుంది, ఏం చేయాలో అర్థం కాదు, నా తల్లిదండ్రుల పరువు తీసి అందరి పరువు తీసి నేను బ్రతకడం కన్నా నాకు చావే శరణ్యము అని చెప్పేసి ఆయన అక్కడ ఉన్నటువంటి అటవీ ప్రాంతాల్లోకి వెళ్ళిపోతాడు. అక్కడ యక్షుడు స్థూలకర్ణుడు అనమాట అతని పేరు, అతడు ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తుండగా స్థూలకర్ణుడు బయటకు వస్తాడు. వచ్చి అడుగుతాడు, అయ్యో అమ్మ, ఇంత సుకుమారంగా ఉన్నావు, రాజకన్యలా కనిపిస్తున్నావు, ఎందుకు తల్లి నువ్వు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావు అన్నప్పుడు జరిగిందంతా శిఖండి చెప్తుంది. అప్పుడు స్థూలకర్ణుడు అంటాడు కదా, అయ్యో దీనికే అంత బాధపడుతున్నావా, అయితే చూడు నా పురుషత్వాన్ని నీకు ఇస్తాను, నీ స్త్రీతత్వాన్ని నాకు ఇవ్వు, ఒక 10 రోజుల పాటు నువ్వు పురుషుడిగా ఉండు, నీ సమస్యలన్నీ తీర్చుకుని తిరిగి నా దగ్గరికి వచ్చి నీ స్త్రీతత్వాన్ని నువ్వు తీసుకో అని చెప్తాడు. సరే అని చెప్తాడు. స్థూలకర్ణుడితో చెప్పి ఇంకా సంతోషంగా శిఖండి వచ్చేస్తాడు. తను పురుషుడని ప్రపంచానికి చాటుకుంటాడు. ఇంకా తన మామ కూడా చేసిన తప్పుకి అల్లుడిని క్షమాపణలు కోరుకొని వెళ్ళిపోతారు. ఇక ద్రుపద మహారాజు అందరూ కూడా సంతోషిస్తారు. ఇక్కడ ఇది జరుగుతుంటే అక్కడ స్థూలకర్ణుడి దగ్గర ఏం జరుగుతుందంటే, స్థూలకర్ణుడు కుబేరుడు మంచి స్నేహితులు అనమాట. కుబేరుడు అలా విహారానికి వెళ్దామని స్థూలకర్ణుడి దగ్గరికి వచ్చి అతని కుటీరం బయట ఉండి స్థూలకర్ణుడు పిలుస్తూ ఉంటాడు, స్థూలకర్ణ రా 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 అని. ఎంత పిలిచినా కూడా బయటికి రాడు. దాంతో వీడికి ఎంత పొగరా, నేను పిలుస్తుంటే వీడికి పట్టలేదు అని చెప్పేసి విపరీతమైనటువంటి కోపానికి వస్తాడు. ఇంతలో కుబేరుడు కోపానికి వస్తున్నాడు అని చెప్పేసుకుని స్థూలకర్ణుడు బయటకు వచ్చేస్తాడు. రాగానే ఆమె అద్భుతమైనటువంటి ఆడదానిగా కనిపించేసరికి వెంటనే ఓహో ఇదా సంగతి, అయితే నువ్వు ఎప్పుడు ఇంకా ఇలాగే ఉండిపో అని చెప్పేసి శపిస్తాడనమాట. కుబేరుడు అలా శపించగానే స్థూలకర్ణుడు కుబేరుణ్ణి, ఇది ఎక్కడి న్యాయము, నేను మంచి చేయడానికి చేసినటువంటి పనికి నువ్వు ఇలా ఎందుకు చేసావంటే అప్పుడు కుబేరుడు అంటాడు, నువ్వేమి కంగారు పడకు, ఏం జరిగినా మంచికే జరిగింది, శిఖండి బ్రతుకున్నంత వరకు అతడు పురుషుడిగా ఉంటాడు, ఒక్కసారి శిఖండి చనిపోయిన తర్వాత మళ్ళీ అతని నీ పురుషత్వం నీకు వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు శిఖండి ఒక్కసారి స్థూలకర్ణుడి దగ్గర నుంచి తన పురుషత్వాన్ని తీసుకున్న తర్వాత అతను మహాయోధుడుగా ఉంటాడు, మహావీరుడుగా ఉంటాడు, అతిరథుల్లో ఒక్కడిగా ఉంటారు. mahabharata యుద్ధంలో 7 అక్షౌహిణి సైన్యంలో ఒక అక్షౌహిణి సైన్యానికి సైన్యాధ్యక్షుడిగా ఉంటాడు. సో మహావీరుడు శిఖండి. అనవసరంగా మనకు సినిమాలో సీరియల్లో చూపింది అయితే ఎట్టి పరిస్థితిలో నిజం కాదు. ఆడ అనేటువంటి విషయం అసలు ప్రపంచానికి తెలియనే తెలియదు, ఇది రహస్యంగా ఉన్నటువంటి మాటనే. ఆ తర్వాత భీష్ముడికి తెలిసినటువంటి విషయం ఇది అంతే. అప్పటి వరకు ఎవరికి తెలియదు. ఆమె ఆడదానికి అసలు ఎప్పుడు బయటికి కూడా రాలేదు.
సో ఇదన్నమాట శిఖండికి సంబంధించినటువంటి స్టోరీ. ఈ విషయం అంతా చెప్పిన తర్వాత మళ్ళీ దుర్యోధనుడు అడుగుతాడు, అవునా తాత, మరి నువ్వెందుకు చంపవు? ఇప్పుడు శిఖండి మగవాడే కదా, అద్భుతమైన వీరుడే కదా, ఎందుకు చంపవు అంటే అప్పుడు భీష్ముడు అంటాడు, నేను ఆడదాని నుంచి మగవాడిగా మారిన వాడి కానీ, ఆడదానిలా కనిపించేవాడికి కానీ, లేదా ఆడదాని పేరు పెట్టుకున్న వాడిని కానీ చంపనని చెప్పేసి గతంలో ప్రతిజ్ఞ తీసుకున్నాను. ఇప్పుడు శిఖండి మహావీరుడే కావచ్చు, కానీ గతంలో ఆడదానిగా ఉన్నాడు, ఆడదాని నుంచి మగవాడిగా మారాడు కాబట్టి నేను శిఖండి మీద ఆయుధం ఎత్తను అంటాడు. సో అప్పుడు ఒక్కసారిగా మన దుర్యోధనుడి నెత్తి మీద పిడుగుపడ్డట్టు అవుతుంది. శిఖండి అటువైపే ఉన్నాడు, శిఖండి చేతిలో భీష్ముడు చావు ఉంది, అటువైపే దృష్టద్యుమ్నుడు ఉన్నాడు, దృష్టద్యుమ్నుడి చేతిలో మన ద్రోణుడు చావు ఉంది, అటువైపు అర్జునుడు ఉన్నాడు. అర్జునుడికి కర్ణుడికి అసలు పడదు, అసలు ఏం జరగబోతుందా అని కంగారుగా అటు ఇటు కాసేపు తల అటు ఇటు అనుకుని ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచించి ఆలోచించి మళ్ళీ ఇలా అడుగుతాడు భీష్ముని, సరే తాత, ఆ సమయానికి వచ్చే వరకు చూసుకుందాం, ఎట్టి పరిస్థితుల్లోనూ శిఖండి నీ ముందు పడకుండా మేము చూసుకుంటాం, కానీ నాకు ఒక విషయం చెప్పు, పాండవుల వైపు 7 అక్షరాల సైన్యం ఉంది కదా, ఈ సైన్యాన్ని ఓడించడానికి ఎవరెవరికి ఎంత సమయం పడుతుంది, అసలు మనం ఎన్ని రోజులు యుద్ధం చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి. అప్పుడు భీష్ముడు ఇలా చెప్తాడు, నేను రోజుకు 1000 మందినైతే ఖచ్చితంగా చంపేయగలుగుతాను, ఎంతటి మహావీరులైనా సరే ఒక 1000 మందిని చంపగలుగుతాను. సో ఈ లెక్కన నాకు నెల రోజులు పట్టొచ్చు 7 అక్షరాల సైన్యాన్ని నాశనం చేయడానికి, మిగిలిన వాళ్ళ గురించి నాకు తెలియదు కదా దుర్యోధన, నువ్వే వాళ్ళని అడుగు అంటాడు. అప్పుడు ద్రోణుని అడుగుతాడు సేమ్ క్వశ్చన్. ద్రోణుని అడిగినాక ద్రోణుడు ఇదే విషయం చెప్తాడు, నేను కూడా వయసు అయిపోయి ఉన్నాను కదా దుర్యోధన, మీ తాతకి ఎంత సమయం పట్టిందో ఇంచుమించుగా అటు ఇటుగా నాకు అంతే సమయం పడుతుంది, నెల నెల మీద ఇంకా 1-2 రోజులు ఎక్కువే పట్టొచ్చు నాకు 7 అక్షరాల సైన్యాన్ని, అంటే అర్జునుడు ఉన్నాడు కాబట్టి అది కూడా ఆలోచించుకోవాలి కాబట్టి నాకు నెల రోజులు పట్టొచ్చు అంటాడు. ఇంతలో కృపాచార్యుని అడుగుతాడు, కృపాచార్య మీకెంత సమయం పడుతుంది 7 అక్షరాల సైన్యాన్ని నాశనం చేయడానికి అంటే, కృపాచార్యుడు అంటాడు, నాకు 2 నెలల సమయం పడుతుంది, ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వారి శక్తియుక్తులను అంచనా వేసుకుంటే నా శక్తి ప్రకారం నాకు 2 నెలల సమయం పడుతుంది అంటాడు. ఇంతలో అశ్వత్థామని అడుగుతాడు, అశ్వత్థామ నీకెంత సమయం పడుతుంది అంటే, నా శక్తి మేరకు నేను 10 రోజుల్లో 7 అక్షరాల సైన్యాన్ని నాశనం చేయగలను అంటాడు. కర్ణుని అడుగుతాడు ఇదే విషయం. కర్ణుడు అంటాడు, నాకు 5 రోజులు చాలు 7 అక్షరాల సైన్యాన్ని నాశనం చేయడానికి అంటాడు. ఆ మాట వినగానే భీష్ముడు విపరీతంగా నవ్వేసి, ఏంటి 5 రోజుల్లో 7 అక్షరాల సైన్యాన్ని నువ్వు నాశనం చేస్తావా, మాట్లాడడానికైనా ఏదైనా ఉండాలి, ఒక్క అర్జున్ని ఓడించడం కూడా నీ తరం కాదు, అది అయ్యే పని కాదు అంటాడు. కానీ కర్ణుడు గట్టిగా విశ్వాసంతో చెప్తాడు, లేదు మహారాజా, 5 రోజుల సమయం నాకు చాలు 7 అక్షరాల సైన్యాన్ని నాశనం చేయడానికి అంటాడు. సో ఈ వార్త వాళ్ళ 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 అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఎవరైతే దూతలు ఉంటారో పాండవులకు ఉన్న దూతల ద్వారా ఈ విషయం తెలుస్తుంది. తెలియగానే ధర్మరాజు గుండెల్లో ఒక్కసారి పుడికి పడ్డట్టు అవుతుంది. ఏంటి కర్ణుడు 5 రోజుల్లో మొత్తం నాశనం చేస్తాడా, ఇంకా అశ్వత్థామ అయితే 10 రోజులే అంటున్నాడా, నాకెందుకో భయంగా ఉందని చెప్పేసి గబర గబర అంటే ధర్మరాజుకు అర్ధరాత్రి నిద్రలో లేపి కర్ణ అంటే చాలా ఉలిక్కి పడతాడు. ఎవరిని చూసినా భయపడడు. ఒక కర్ణుడు అంటే మాత్రం విపరీతమైనటువంటి భయం అసలు ధర్మరాజుకు మామూలుగా ఉండదు కర్ణుడికి సంబంధించినటువంటి బెంగ. సో ఇదే విషయాన్ని అర్జునుడిని పిలుస్తాడు. అర్జున, మరి ఇలా మనకు వచ్చిన సమాచారం ప్రకారము కర్ణుడు 5 రోజుల్లో మన 7 అక్షరాల సైన్యాన్ని నాశనం చేస్తానంటున్నాడు, నీకెంత సమయం పడుతుందయ్యా, మరి అక్కడ 11 అక్షరాల సైన్యం ఉంది కదా అని చెప్పేసి. అప్పుడు అర్జునుడు ఒక చిన్న నవ్వు నవ్వి, ఏంటన్నా అప్పుడే మర్చిపోయావా, నా దగ్గర ఉన్నది పాశుపతాస్త్రం ఉంది, పాశుపతాస్త్రం ఒక్కసారి నేను స్మరించి పాశుపతాస్త్రాన్ని వేస్తే నా కనురెప్ప మూసి తెరిచేలోపు 11 అక్షయల సైన్యాన్ని చంపి పాశుపతాస్త్రం నా చేతికి చేరుకుంటుంది. పాశుపతాస్త్రం నా దగ్గర ఉన్న సంగతి భీష్ముడికి, ద్రోణుడికి, అశ్వత్థామకి తెలియదు, ఇక కర్ణుడికి తెలిసేటువంటి అవకాశం ఏముంది, నాకు 11 అక్షయల సైన్యం సంహరించడానికి కనురెప్ప కొట్టినంత సమయం చాలు అంటాడు. ఇది మనం నివత కవచుల్ని అక్కడ వాళ్ళని చంపేసినటువంటి సమయంలో నేను చెప్పాను కదా, పాశుపతాస్త్రం వేస్తే ఎలా ఉంటుంది, ఎంత దారుణంగా పాశుపతాస్త్రం పనిచేస్తుంది అనేటువంటి విషయానికి సంబంధించి నివత కవచుల్ని చంపి వస్తున్నటువంటి క్రమంలో అర్జునుడు వదులుతాడు. సో అది చెప్పిన తర్వాత మళ్ళీ అర్జునుడు ఇలా అంటాడు, అలా అని చెప్పేసి నేనేం పాశుపతాస్త్రాన్ని వదలనన్నా, ఎందుకంటే అలా చంపడము నా వీరత్వానికే మచ్చ కాబట్టి నేను పాశుపతాస్త్రాన్ని అయితే వాడను, మిగిలిన ఆయుధాలనే వాడతాను. అంటే ఇప్పుడు మనం అణ్వాస్త్రాన్ని వాడడం, వేరే ఆయుధాలని వాడతాం అన్నట్టుగా ఉంటుంది అర్జునుడి సంగతి. సో మిగతా అస్త్రాలతోనే చేస్తాను, అసలు నా దాకా నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావన్నా, భీముడు లేడా, నకుల సహదేవుడు లేరా, ఉప పాండవులు లేరా, అభిమన్యుడు లేడా, విరాటుడు, ద్రుపదుడు, ధృష్టద్యుమ్నుడు లేడా, శిఖండి లేడా, సాత్యకి లేడా, అసలు మన వైపు శ్రీకృష్ణుడే ఉన్నాడు, ఇంకా అందుకు ఆలోచిస్తున్నావు, అసలు వీళ్ళందరికన్నా ముందు నువ్వు లేవా, నీలాంటి ధర్మాత్ముడు ఉండగా విజయం మన వైపు కాకుండా వాళ్ళ వైపు ఎందుకు ఉంటుంది, నువ్వు అసలు ఆలోచించకు, ఇంకా నువ్వు ప్రశాంతంగా ఉండు అంటాడు. సో ఇలా అర్జునుడు తన శక్తి గురించి, తన వాళ్ళ శక్తి గురించి చెప్పడంతో ఉద్యోగ పర్వం అయిపోయింది. సో మొత్తానికైతే చాలా రోజులు పట్టింది మనకి mahabharatam ఉద్యోగ పర్వం అయిపోయే వరకే. రేపటి నుంచి మనం భీష్మ పర్వం మొదలు పెట్టుకుందాం. సో నేను mahabharatam ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. మహాభారతంలో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మన ఛానల్కి వెళ్ళండి, mahabharatam ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.